పొలంలో మనము పంట సాగుబడి చేసుకోవాలి నేర్పిందే దేవుడు. ఆ జ్ఞానం అవ్వాదాము గారికి అప్పుడు కాలంలో ఇచ్చిందే దేవుడు. మొట్టమొదటిగా టైలరు దేవుడే. వాళ్ళకి దిగంబరత్వంతో ఉండి వాళ్ళు దాచిపెట్టుకుంటుంటే, అయ్యో నా బిడ్డలు తెలుసు తెలియక తప్పు చేశారు కదా అని చర్మపు చొక్కాయిలు కుట్టించి ఇచ్చిన మొట్టమొదటి టైలర్ ఆయన. ఇప్పుడు టైలర్స్ నా అంత జ్ఞానం లేదని అనుకుంటున్నారే. ఎవరమ్మా ఈ యొక్క దేహానికి బట్టలు కట్టుకోవాలని నేర్పించింది? దేవుడు, దేవుని జ్ఞానము. జై కిసానా, ఎవరమ్మా కిసానికి ఎలా పంట సాగు చేయాలో నేర్పించింది? దేవుడమ్మా. జై కొట్టాల్సింది దేవునికి. ఎలా సాగు చేయాలో నేర్పించింది దేవుడు, ఎలా పనులు చేసుకోవాలో నేర్పించింది దేవుడు, ఎలా కంప్యూటర్ ఆపరేటింగ్ చేయాలో చేసింది దేవుడు. మనం మొబైల్ పట్టుకుంటే అన్నీ కనబడుతున్నాయి. ఎక్కడో ఎవరో వీడియోలు పెడితే ఈ నెట్వర్క్ ద్వారానే కదా దేవుడు ఆ జ్ఞానము నెట్వర్క్ లో గాలిలో మనకు ఆ చేరదీసే నాలెడ్జ్ గాలిలో పెట్టకుంటే ఎవరు మనకు అందిగలరు? అబ్బో సెల్లు, ఫస్ట్ సెల్లు కనుక్కున్న వారు గ్రేట్నెస్. దేవుడు ఎక్కడికి పోయినాడో? సెల్లు కనుక్కోవడానికి ఇన్స్ట్రుమెంట్స్ అన్ని పెట్టింది దేవుడు. మనం బండి నడుపుతున్నామంటే బండికి పెట్రోల్ పెట్టింది దేవుడు, బండి వస్తువులు భూమిలో పెట్టింది దేవుడు, ఆహారం ఇస్తుంది దేవుడు, అన్ని నడిపిస్తుంది దేవుడైతే మనము మన పేర్లు ఎక్కించుకుంటాం గిన్నీస్ బుక్ లో. అందరి పేర్లు క్యాన్సిల్ చేసి దేవుడు అని పెట్టాలి గిన్నీస్ బుక్ లో. దేవుడు లేకుండా ఏ శాస్త్రవేత్తకి ఏ జ్ఞానం లేదు, దేవుడు లేకుండా ఏ స్త్రీ తన కుటుంబాన్ని కట్టుకోలేదు, దేవుడు లేకుండా అసలు మనం బ్రతికి ఉండలేము ఒక క్షణం కూడా. అన్ని మన పేర్లు చెప్పుకుంటాం, మన గ్రేట్నెస్ చెప్పుకుంటాం. మనకి ఏమి ఇచ్చినా అది దేవుడి జ్ఞానమే. దేవుడి జ్ఞానము లేకుండా మనము ఏమి చేయలేము. ఒకవేళ మనం ఏమైనా చేయగలమంటే మన ఆత్మ వేరైన తర్వాత ఒక మరణించిన ఆ శవం దగ్గరికి వెళ్ళి చెప్పండి, ఏమైనా చేస్తుందేమో. అది మన జీవితం. మట్టి శరీరంతో ఉన్నటువంటి మట్టి దేహానికి ఆత్మ వేరైనాక చెప్పి చూడండి ఏం చేస్తుందో. ఏం చేయలేదు. మన ఆత్మకు జ్ఞానాన్ని అనుగ్రహించిందే దేవుడు. ఆ జ్ఞానం ఇచ్చిన దేవుణ్ణి మాత్రం మర్చిపోతామంట. మన జ్ఞానం గురించి చెప్పుకోనికే సరిపోదు, ఇంకా దేవుని జ్ఞానం గురించి ఎక్కడ చెప్తాం? మన జ్ఞానం గురించి డబ్బాలు కొట్టుకోనికే సరిపోదు ఇంకా కదమ్మా. ఇంకా దేవుని జ్ఞానాన్ని ఎక్కడ ప్రకటిస్తాం మనము? అందుకే దేవుడి యొక్క జ్ఞానం ఏంటిదో దేవుడు వాక్యంలో రాయించాడు. ఆయన గొప్పతనం తెలుసుకొని మనం బ్రతుకుతే దేవుడు మనల్ని గొప్పగానే ఉంచుతాడమ్మా. అది గుర్తుంచుకోవాలి మనం. దేవుని జ్ఞానాన్ని ఉపయోగించుకొని యోసేపు దేవుని యందు భయభక్తులు కలిగి ఉండడం వల్లనే ఆయన ప్రధానమంత్రి కాగలిగాడంట.
చిన్నవాడుగా పెట్టాడా యోసేపుని? ఆ జ్ఞానం ఇచ్చింది దేవుడే. అయినప్పటికీ యోసేపు విధేయత కలిగిన వాడుగా ఉన్నాడు, భయం కలిగిన వాడుగా ఉన్నాడు. కాబట్టి ఆ ఒక్క కారణాన్ని బట్టి దేవుడు అంత స్థితికి తీసుకెళ్ళాడే. అవు, దేవుణ్ణి మెచ్చుకుంటే, దేవుని గురించి చెప్తే మాకేమొస్తుంది అనుకోకూడదు. మనకు వచ్చేదే ఫలితం అందులో. మన గురించి చెప్పుకుంటే మనం జీరో అవుతాం. మనం నోరు తెరిస్తే దేవుని గురించి చెప్తేనే మనం గొప్ప అవుతాం. అదైనా దృష్టిలో పెట్టుకోవాలి. నిజంగా గొప్ప అవ్వాలనుకుంటే, నిజంగా ఒక మనిషిగా మనం గొప్ప వాళ్ళం అవ్వాలనుకుంటే దేవుని గొప్పతనాన్ని జ్ఞాపకం ఉంచుకుంటే చాలంట, మనం జ్ఞానవంతులం అంటున్నాడు దేవుడు. అలా యోసేపు గారు జ్ఞానవంతుడుగా ఏం చదువుకున్నాడమ్మా ఆయన? ఎప్పుడో వెళ్ళిపోయాడు బానిసత్వ బ్రతుకులేకి. ఆ విధంగా ఆయన ఉండి కూడా ఆయన రాజు అంతటి వాడు మెరుగైన స్థితిలో వెళ్ళాడంటే దానికి కారణం దేవుని జ్ఞానం ఆయనకి అనుగ్రహించబడింది. ఆ జ్ఞానం మనకు కూడా ఇప్పుడు అనుగ్రహించబడుతూ ఉంది. కానీ మనం గుర్తుపెట్టుకోం, మనం వినము, పాటించము. అందుకోసమే మనం జ్ఞానవంతులం కాలేకపోతున్నామంట. నాకు జ్ఞానం ఇవ్వమని, వివేకము గల హృదయం ఇవ్వమని అడిగినప్పుడు, రాజ్యాన్ని పరిపాలించడానికి ఆయన జ్ఞానం ఇవ్వమని అడిగితే దేవుడంట, నీవు ఇలాగున అడిగినందున నీ మనవి ఆలకించుచున్నాను, బుద్ధి వివేకములు గల హృదయం నీకిచ్చుచున్నాను, పూర్వీకులలో నీ వంటి వాడు ఒకడు లేడు. సొలొమోను అంటేనే జ్ఞానంట. దేశ దేశాల నుండి రాజులు వచ్చేవారంట. అమ్మో, ఎంత జ్ఞానము సొలొమోను గారికి! సొలొమోను గారికి ఎంత జ్ఞానము, ఎంత వివేకము! ఎక్కడెక్కడి నుండో నలుమూల ప్రపంచ దేశాల నుంచి సొలొమోను గారి యొక్క జ్ఞానం చూసి ఆశ్చర్యపోయేవారంట. ఆ జ్ఞానం ఎవరిచ్చారంటే దేవుడు. దేవుడు ఇచ్చిన తర్వాత ఆయన గొప్పగా పరిపాలించి ఎంత గొప్ప రాజయ్యాడో. గొప్పవాడు అవ్వలేదా ఆయన? దేవుని జ్ఞానం పొందుకుంటే ఆయన గొప్పవాడు అవ్వలేదా? మనల్ని కూడా చేయాలనుకుంటున్నాడు దేవుడు గొప్పవారిగా. మనము కూడా దేవుడిచ్చిన జ్ఞానాన్ని పట్టుకొని వాక్యానుసారంగా జీవిస్తే, నా యందు భయభక్తులు కలిగి ఉంటే నీవు జ్ఞానవంతురాలివి, నిన్ను నేను గొప్ప చేస్తాను. మనమేమో మన జ్ఞానం మట్టుకే ఉపయోగించుకుంటాం. మనం పెద్ద లాభం చేసుకోండిరా నా నుంచి అని దేవుడు అంటుంటే, మనమేమో లేదు నేను చిన్న కిరాణా కొట్టే పెట్టుకుంటా అంటాం, మన దగ్గర ఉన్న చిన్న డబ్బులతోనే. నిజంగా దేవుని జ్ఞానం మనం పొందుకుంటే మనము ఎంత గొప్పవారం కాగలము అని మనం నేర్చుకోవాలి వీరి ద్వారా.